మహిళల్లో గుండె జబ్బులు కనుక ముఖ్యంగా మనం గమనిస్తే Heart Attack అనేది ప్రధాన కారణం. ఇక్కడ పురుషులతో పోలిస్తే లేడీస్లో ఈ హార్ట్ అటాక్స్కి దానికి వచ్చే కారణాలు కానీ దాని లక్షణాలు కానీ కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది. ముఖ్యంగా లేడీస్లో Heart Attack ఈ రక్తనాళాల్లో పూడికలతో వచ్చే హార్ట్ అటాక్తో పాటు ten to twenty percent of the కేసెస్లో రక్తనాళాల్లో పూడికలు లేకుండా కూడా లేడీస్లో Heart Attack అనేది రావడం జరుగుతుంది. అంటే రక్తనాళాల్లో పూడికలు లేకుండా ఎలా వస్తుంది అంటే, లేడీస్లో దీనికి మైక్రోవాస్కులర్ యాంజైనా అంటాం. అంటే ఏంటంటే, గుండె యొక్క ప్రధాన రక్తనాళాలన్నీ కూడా, ఎపికార్డియల్ కరోనరీ ఆర్టరీస్ అన్నీ కూడా బాగానే ఉంటాయి. కానీ ఈ మైక్రోవాస్కులర్ డిస్ఫంక్షన్ వల్ల, అదేవిధంగా కరోనరీ వాసోస్పాజం, అంటే ఏంటంటే వెసల్స్ అనేవి కూడా, కరోనరీ ఆర్టరీస్ అనేవి కూడా కంట్రాక్ట్ అవుతాయి. దాన్ని vasospastic angina, vasospastic unstable angina అంటాం. అంటే ఏంటంటే, మహిళలలో గుండె జబ్బులు అనేవి ఈ రక్తనాళాలలో ఉండే బ్లాకులతో పాటు కొన్నిసార్లు రక్తనాళాలలో బ్లాకులు లేకుండా కూడా మనకి ఇవి Heart Attack రావడానికి కొన్నిసార్లు దారితీయవచ్చు. ఈ Heart Attack కాకుండా మిగతా జబ్బులు కనుక మనం గమనిస్తే, ముఖ్యంగా హార్ట్ ఎన్లార్జ్మెంట్ అనేది చాలా ముఖ్యం ఉమెన్లో. ఎందుకంటే కొంతమంది ఉమెన్లో ఎస్పెషల్లీ పోస్ట్ పార్టమ్ పీరియడ్లో ఈ ఫిజికల్ స్ట్రెస్ వల్ల కానీ ఎమో ఎమోషనల్ స్ట్రెస్ వల్ల కానీ హార్ట్ ఎన్లార్జ్ అవుతుంది. దీన్ని మనం పెరిపార్టమ్ కార్డియోమైపతి అంటాం. ఈ పెరిపార్టమ్ కార్డియోమైపతి ఏంటంటే, ఒక్కసారి ప్రెగ్నెంట్ ఉమెన్లో వచ్చిందంటే ఈవెన్ రెండో ప్రెగ్నెన్సీలో కూడా వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా లేడీస్లో ఫిజికల్ స్ట్రెస్, ఎమోషనల్ స్ట్రెస్ ఎక్కువ ఉండటం వల్ల మనకి బ్రోకెన్ హార్ట్ సిండ్రోమ్ అంటాము, అంటే స్ట్రెస్ కార్డియోమైపతి. ఈ స్ట్రెస్ కార్డియోమైపతి ఇన్సిడెన్స్ కూడా మగవారిలో కంటే కూడా ఆడవారిలో ఎక్కువగా ఉంటుంది.